నమస్తే, మీరు చూస్తున్నది TBG NEWS. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాముత్తారం మండలం మహాముత్తారం గ్రామ పంచాయతీ పరిధిలోని దౌతుపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల సర్వేకు వచ్చిన అధికారి పది మంది మహిళల వద్ద ఐదు వందల రూపాయల చొప్పున తీసుకున్న సంఘటన మండలంలో చర్చనీయాంశంగా మారింది. సదరు అధికారిపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు ఎంపీడీఓకు ఫిర్యాదు చేశారు.
ఏం అడిగారమ్మా?
అనుకూలంగా తీసుకుపోయి ఏం చేసిండు, గిట్ట గిట్ట అన్నాడు. అన్న అనగా తెలియక పైసలు అని అడిగిండు. అని పైసలు ఇస్తేనే మాకు ఇల్లు వస్తుంది కావచ్చు అనుకుని మేము ఇచ్చినాం సార్. మాకు గిట్ట అవుతుంది మాకు తెలియదు.
పైసలు ఇస్తే ఇల్లు వస్తుందని అనుకొని ఇచ్చారు.
ఇచ్చాము.
అంటే ఒక పది ఇంట్లు అట్లనే తిరిగిండు. అంటే మేము ఫోన్ చేద్దామంటే ఎవరి నెంబర్ లేదు. అయితే ఇందిరమ్మ ఇల్లు కాదా, అత్తది కావచ్చు, మాకు ఇల్లు లేవు కాదా, ఆ డబ్బులు ఇస్తే ఈ సార్ చేసి పెడతాడు కావచ్చు అని మేము అనుకున్నాం.
డబ్బులు ఇస్తే పని అయితే ఎవరు చెప్పారు నీకు?
ఎవరు చెప్పలే, అయినా అన్నాడు డబ్బులు ఇస్తే పని అవుతుంది అని అన్నాడు. ఆ డబ్బులు చేతికిచ్చుడు కాదు, ఆధార్ కార్డు జిరాక్స్ ఉంటుందా, ఆ జిరాక్స్లో మలిసి ఇవ్వమని అంటాడు.
ఏర్పడకుండా.
ఏర్పడకుండా ఎవరికి ఆపడకుండా. ఇప్పుడు నీ దగ్గరికి మేము నలుగురు ఐదుగురం వచ్చినాం కదా, అట్లా వేరే ఇళ్ళ వాళ్ళు వస్తేనే మీరు ఇక్కడ ఉండకుండా మీరు ఎవ్వరు ఆధార్ కార్డు ఆడే పట్టుకొని వాళ్ళ ఇంటికాడనే ఉండుర్రి కానీ ఇటు రాకుండా మీ ఇళ్ళ అందరి ఇళ్ళకి నేనే అత్త ఫోటో తీసుకొని పోతా అని అన్నాడు.
మీరు దూరం పోయి దూరం పోతా అంటాను.
అంటే మా అమ్మకి ఇల్లు లేదు, మాతోటే ఉంటుంది. ఉంటా అంటే సరే ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చిన, ఇస్తే ఇంకొక ఐదు వందలు ఇయ్యి అని అన్నాడు. సారు మేము కూలి పోయేటోళ్ళమే, మేము కూలి చేసుకుంటూ బతుకుతాం, పొద్దున్నాక పనికి పోతే మూడు వందలు వస్తున్నాయి, ఇంకా ఐదు వందలు ఇవ్వంటే నేను ఎక్కడ తెచ్చి ఇవ్వాలి సార్, మాకు పైసలు లేక ఇబ్బంది అవుతుంది, ఆ పైసలు వేరే కాడ బదులు తీసుకున్నారు, మీరు పైసలు ఇస్తేనే ఇల్లు అప్పుడు కడతారు, లేకుంటే ఇల్లు రాదని అంటారు. నువ్వేం చేస్తావు సారు అంటే లేదమ్మా ఇయ్యి ఇస్తేనే వస్తుంది అని అన్నాడు. సారు మరి రాత్రి రాయి లేకుంటే లేదు అని అంటే ఇగో ఇల్లు నువ్వు చేసుకున్నావు చేసుకో, ఇల్లు వచ్చిన తర్వాత నాకు మళ్ళీ పైసలు ఇయ్యి అని అన్నాడు. ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ చేసిన వాళ్ళు ఇట్లనే చేస్తారు సార్ అందరు లోకం మీద.
నిన్ను ఏమడిగింది అది చెప్పు, మిగతా అదంతా మిమ్మల్ని మిమ్మల్ని ఏమడిగిందనేది చెప్పండి, అది ఏం చేయాలనేది
అదే మేము నమ్మకపడి ఇట్లా చేసి ఇక ఇట్లా చేసిండు ఇట్లా చేసిండు అట్లా చేస్తాడు, డబ్బులు తీసుకున్నాడు, రేపు ఇల్లు వస్తుంది కావచ్చు, ఇల్లు వచ్చినాక ఇంకెంత లంచం అడుగుతాడా సార్ మమ్మల్ని.
మరి.
మా దౌతుపల్లి సారు, నా పేరు పొడెం రాజక్క. నిన్న సార్ వచ్చిండు, టీఎం సారు, ఇంటికి ఐదు వందలు టీఎం సార్
ఏం పేరు సార్ పేరు? టిఎస్ఆర్ పేరేంటిది?
నా పశాదు వచ్చిండు. ఫోటోలు తీయమని అంటే మనిషికి ఐదు వందలు ఇస్తే ఫోటో తీస్తానని అన్నాడు. మరి ఇవ్వకుంటే తీయవా సార్ అంటే ఇత్తనే తీస్తా, మీకు కంపల్సరీ ఇల్లు వస్తుంది, పైసలు ఇవ్వకుండా నేను తీయను అన్నాడు. అన్న వద్దుగాల ఇక ఐదు వందల రూపాయలు ఇచ్చినాం. ఇచ్చిన వద్దుగాల ఈ ఆధార్ కార్డులో మలుచుకున్నాడు. మలుచుకొని జేబులో పెట్టుకున్నాడు. ఇక పది మంది అట్లనే ఇచ్చినాం. పది మంది అట్లనే ఇచ్చేటాలకు వేరే వాళ్ళకు తెలిసిందట. తెలిస్తే ఫోన్ చేసిండట వాళ్ళు. ఫోన్ చేసిన వద్దాలు ఇక ఆడికెళ్ళి అటు తీసుకోలేదు, ఈ నుండి ఇటే తీసుకున్నాడు.
ఫస్ట్ మీ పది మంది అయితే తీసుకున్నారు.
ఫస్ట్ పది మంది అయితే తీసుకున్నాం.
మీరు అడగలేదా మరి ఐదు వందలు ఎందుకు సార్ అని అన్నారా మీరు?
మేము అడగలేదు. ఇక అడుగుదాం అనుకుంటే ఇల్లు వస్తుంది అంటే ఇచ్చినాం.
ఇల్లు వస్తుందంటే ఇచ్చినాము.
మాకు తెలియనే తెలియదు.
ఇల్లు వస్తుంది అంటే ఆశపడ్డారు.
ఆశపడి ఇచ్చినాం. ఇందిరమ్మ ఇల్లు కాదా, డబల్ బెడ్రూమ్ ఆయే, మా ఏమో చిన్న చిన్న ఇల్లు ఆయే, ఎట్లా మాకు ఐదు లక్షల మాన లోన్ వస్తుంది అని చెప్పిండు. నిజంగానే లోన్ వస్తుంది కావచ్చు, మా చేతుల కట్ట ఇంత వాళ్ళు ఇంత కలిపితే ఇల్లు అయిపోతుంది అని మేము నమ్మి ఇచ్చినాం. మాకు.